ఆసిఫాబాద్ జిల్లా, కుమ్రంభీం జిల్లా పరిధిలోని జిల్లా కేంద్రంలో సమీకృత జిల్లా కేంద్ర ఆవరణలో రాజ్గోండ్ సేవా సమితి, జిల్లా గోండ్వానా రాయి సెంటర్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ రెండవ రోజు రిలే నిరాహార దీక్ష సందర్భంగా నేను జిల్లా రాజ్గోండ్ సేవా సమితి సంయుక్త కార్యదర్శిగా మరియు మా జిల్లాలోని 15 మండలాల్లో మా యొక్క ఆదివాసీ, ఆదిమగ ఆదివాసీ గిరిజన సాంప్రదాయమైన వ్యవసాయ భూముల సందర్భంగా మాకు జిల్లాలోని అటవీ శాఖ అధికారులు కావచ్చు, క్షేత్రస్థాయి అటవీ శాఖ సిబ్బంది వారు కావచ్చు, వారి నుండి మాకు పోడు వ్యవసాయం కావచ్చు, మాకు అటవీ హక్కు పత్రాలు ఉన్నప్పటికీ ఎన్నో అవరోధాలు చేస్తూ, ఎన్నో తప్పుడు కేసులు బనాయిస్తూ మా యొక్క గిరిజన ఆదివాసులపై ఒక అశాంతికి లోనుకు గురై మేము ఈరోజు ఈ జిల్లాలో ఉన్నటువంటి మా ఆదివాసీ గిరిజన తరపున రాజ్గోండ్ సేవా సమితి రాయ్ సెంటర్ ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమానికి పూనుకొనడం జరిగింది. అయితే నేను ఈ రిలే నిరాహార దీక్ష సందర్భంగా మాకు 2005 డిసెంబర్ 14 వరకు ఎవరైతే అటవీలో వ్యవసాయం సేద్యం చేస్తున్నటువంటి వాళ్లకు ఈ భారతదేశంలో అత్యున్నతమైన చట్టసభ అయినటువంటి పార్లమెంటు ద్వారా మాకు ఒక యాక్ట్ ద్వారా భారత ప్రభుత్వం గుర్తించి అటవీలో ఒక చాలా కల్పిస్తూ 2006 అటవీ హక్కు చట్టం అనే ఒక యాక్టును ఈ భారతదేశంలో ఉన్న 9 రాష్ట్రాల్లో ఆదివాసీ ప్రాంతాలు, 5వ షెడ్యూల్ ప్రాంతం కావచ్చు, 6వ షెడ్యూల్ ప్రాంతం కావచ్చు, వీళ్లకు నివసించే అటవీలో దొరికే ఫలాలు కావచ్చు, మా చిన్న చిన్న అటవీ ఉత్పత్తులు కావచ్చు, వ్యవసాయం చేయడానికి ఈ దేశంలో ఉన్నటువంటి అత్యున్నతమైన చట్టసభ అయినటువంటి పార్లమెంటు ద్వారా మాకు రాజ్యాంగం ద్వారా ఏర్పడినటువంటి ఈ 2000 అటవీ హక్కు చట్టాలను గుర్తించడం జరిగింది. అందులోనే ఆ చట్టంలోనే పేర్కొనడం జరిగింది. ఉద్గార్వంగా చరిత్రాత్మకమైన ఈ చట్టము, ఎందుకంటే మనకు భారతదేశంలో ఈ అటవీ చట్టం అనేది 1927లో ఆ చట్టాన్ని నాలుగు వర్గీకరణలుగా చేసి సామాజిక అటవీ, రక్షిత అటవీ, అభయారణ్యాలుగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు గుర్తించి ఈ చట్టాలను దృష్టిలో ఉంచుకునే, ఈ చట్టాలలో ఈ పర్యావరణానికి దృష్టిలో ఉంచుకునే మాకు 2006 అటవీ హక్కు చట్టం అనేది మమ్మల్ని గుర్తించడం జరిగింది. అయితే ఈ చట్టంలోనే ఈ చట్టానికి గ్రామ అటవీ ఎఫ్ఆర్సి అంటారు. ఈ కమిటీలో ఉన్నటువంటి ఎవరైతే నిజంగా పోడు 2005 డిసెంబర్ 13 నాటికి ఎవరైతే అప్పటి వరకు వ్యవసాయం చేస్తారో వాళ్ళకు హక్కులు కల్పిస్తూ ఆ కమిటీ నిర్ధారణ చేయడానికి ఆ గ్రామ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ ఏదైతే తీర్మానం చేసిన దాన్ని సబ్ డివిజనల్ కమిటీ అనేది ఆర్డీఓ స్థాయి ఉంటారు. దాంట్లో గిరిజన సంక్షేమ శాఖ అధికారులు కావచ్చు, ఐటీడీఏ వాళ్ళు కావచ్చు, ఇటు అటవీ శాఖ నుంచి వాళ్ళు కూడా ఈ ఏదైతే కమిటీ సిఫార్సు చేసిన వాళ్ళని గుర్తించి వాళ్ళకు హక్కు పత్రాలు ఇవ్వాలి. కానీ అటవీ శాఖ వాళ్ళు కేవలం అటవీ శాఖ వాళ్ళే నిర్ణయంగా వీళ్ళు ఆ చట్టానికి ఆ కమిటీని చేసిన తీర్మానాలను నిర్లక్ష్యంగా ఆ చట్టాన్ని ఉల్లంఘిస్తూ ఆ గ్రామ కమిటీని అపస్య పాలు చేస్తూ తిరస్కరణకు గురి చేస్తున్నారు అటవీ శాఖ వాళ్ళు. కానీ గిరిజన సంక్షేమ వాళ్ళు కావచ్చు, రెవెన్యూ వాళ్ళు కావచ్చు, వాళ్ళ అనుమతి లేకుండా కూడా ఐటీడీఏ ప్రాజెక్ట్ ఆఫీసర్ కావచ్చు, జిల్లా గిరిజన సంక్షేమ అధికారికి కూడా దీని మీద ఈ కమిటీ వాళ్ళు లేకున్నా కానీ హక్కు పత్రాలు ఇవ్వచ్చు. ఎందుకంటే ఆ చట్టంలోనే ఉన్నది, ఆ చట్టంలో రాశారు నియమాలు. కానీ రాష్ట్ర ప్రభుత్వము ఈ రాష్ట్రాన్ని మన తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా 2005 వరకు 2,80,000 అర్జీలు తీసుకునడం జరిగింది. ఎవరైతే పోడు వ్యవసాయం చేస్తున్నారో సామూహిక అటవీ హక్కు కావచ్చు, వ్యక్తిగత హక్కులు కావచ్చు, దీంట్లో సీలింగ్ ఏం చెప్పారంటే 2005 డిసెంబర్ 14 నాటికి 10 ఎకరాల వరకు సీలింగ్ కూడా ఇస్తూ చట్టంలో వీరు పొందుపరిచింది. కానీ అటవీ శాఖ వాళ్లకు ఒక ఈ ఆదివాసులకు మనం ఇంటికానే మన సొంత ఆస్తి ఇచ్చినట్టు వీళ్ళు ఒక ఫీల్ అవి ఒక శాటిలైట్స్ ఏవైతే ఉపగ్రహాల ద్వారా సేకరించిన సమాచారాన్నే ఒక అంతిమ నిర్ధారణగా గుర్తించడం అది చట్టంలో, అది టెక్నికల్ సాంకేతిక సాక్ష్యాన్ని చట్టంలో పరిగణించలేదు. దాంట్లోనే ఒక 10 రకాల సాక్ష్యాలను చేయాలని ఉంది. గ్రామ కమిటీలో ఆ రోజు వరకు అటవీ శాఖకి ఏమైనా వివాదాలు నడిచినప్పుడు, కేసులు జరిగినప్పుడు వాళ్ళ మీద ఉన్నప్పుడు వాళ్ళు అక్కడ ఉన్నట్టు కానీ, ఎవరైతే ఆ కమిటీలో ఆ గ్రామాల్లో ఆ ప్రాంతంలో ఉన్న 50 సంవత్సరాల నుంచి 70 సంవత్సరాలు దాటిన వృద్ధులకు కూడా మౌఖిక సాక్ష్యాలు కూడా పరిగణించాలని ఉన్నది. అదేవిధంగా బ్యాంకులో లోన్ తీసుకున్నటువంటి ఏదైనా కేసు అయినప్పుడు ఎఫ్ఐఆర్ కాపీస్ కూడా దాన్ని ప్రమాణకంగా తీసుకోవడం జరిగింది. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర అటవీ శాఖ అధికారులు కావచ్చు, వీళ్ళు ఇవేమీ పరిగణించకుండా ఇది మా పర్యావరణం కోణంలోనే చూస్తుండ్రు. మేము పర్యావరణానికి వ్యతిరేకం కాదు. ఈ పర్యావరణము ఎప్పుడైతే అభివృద్ధి ఒక పాచక నాగరికత వాళ్ళు మా గిరిజన ప్రాంతాల్లో వచ్చినప్పుడే అటవీ నాశనం జరిగింది. ఇది అందరికీ తెలిసిన జగమెరిగిన సత్యం. నిజంగా ఆదివాసులు ఇప్పుడున్న గ్రామాల్లో మీరు అటవీ శాఖ వాళ్ళు డోర్ టు డోర్ చేస్తే మేము అడవిని పరిమితంగా వాడుకున్నాము. ఎవరైతే ఉద్యోగరీత్యా వచ్చిన ఆదివాసీ ప్రాంతాల్లో ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, వాళ్ళకు ఒక వెసులుబాటు ఉంది. ఒక ఉద్యోగి బదిలీ అయ్యే క్రమంలో ఈ ప్రాంతంలో ఉన్నట్టు ఒక సంవత్సరం ఉన్నా కానీ ఒక 20 సంవత్సరాలకు సరిపడా కర్రను వివిధ వస్తు సామాగ్రి రూపంలో మార్చి వాళ్ళకు ఒక ఇచ్చిన గౌరవ చట్టం ఇచ్చిన వెసులుబాటు ప్రకారం ఆ విధంగా వాళ్ళే దోచుకున్నారు. కానీ నిజంగా మేము ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళము అడవిని విచక్షితంగా మా పరిమితంగానే వాడుకున్నాం, కానీ మేము విచక్షణగా ఎప్పుడు వాడలేదు. ఇది ఒకటి గవర్నమెంట్ ఫారెస్ట్ వాళ్ళు కూడా గుర్తించవలసిన అవసరం ఉంది. అయితే మేము ఈ ధర్నా కార్యక్రమం చెప్పడం ఏమంటే, ఏవైతే మా చట్టాలు పార్లమెంట్ హక్కులు కల్పించిన చట్టాలను అటవీ శాఖ వాళ్ళు మా చట్టాలను ఉల్లంఘిస్తారు కాబట్టి వాళ్ళ మీద SC ST prevention atrocity act కింద 3G section 4 కింద కేసులు బనావిల్స ప్రభుత్వానికి మేము గత నెలలో SC ST commission కూడా ఈ అర్జీ పెట్టడం జరిగింది. నేటి వరకు ఎందుకంటే ఎవరైనా కావచ్చు, ఒక రాజ్యాంగంలో ఉన్నప్పుడు ఆ కలెక్టర్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఫారెస్ట్ డిఓ కావచ్చు, ఎవరు కావచ్చు, ఈ పార్లమెంట్ చట్టాన్ని గౌరవించినప్పుడే మన ఈ భారతదేశ పౌరులుగా హక్కులను స్వేచ్ఛను కలిసినప్పుడే వాళ్ళు అధికారులు అవుతారు. అక్కడ ఉన్న పౌరులకు వెసులుబడ్డది. కానీ ఒక ఫారెస్ట్ వాళ్ళు ఒక పర్యావరణ కోణంలో కాకుండా ఒక 2000 ముందు తర్వాత చూస్తే ఎక్కడ కూడా అడవిని విధ్వంసం జరగలేదు. ఎవరైతే ఉద్యోగాల రీతి అభివృద్ధి మీద గిరిజన ప్రాంతాలకు వేరే సామాజిక వాళ్ళ యొక్క వ్యాపార రూపంతో ఈ అటవీని విచక్షణంగా టేకుకరను ఉమ్మడి ఆదిలాబాద్లో కావచ్చు, అది అందరికీ తెలిగిన జగమేరి సత్యం. అయితే ఈ నిరాహార దీక్ష ద్వారా మేము ఎందుకు కూర్చోవడం జరిగిందంటే 2024 సెప్టెంబర్ నాడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కుమ్రం భీము ఎంఆర్సి బిల్డింగ్లో మన జిల్లాకు ఇన్ఛార్జి అయినటువంటి సీతక్క గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. అయితే సీతక్క గారు కూడా ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రి ప్రతిపక్షాలు ఉన్నప్పుడు నిజంగా ఆదివాసులకు అటవీ హక్కు చట్టం ఇవ్వాలి, వాళ్ళకు గుర్తించి వాళ్ళకు ప్రభుత్వం కూడా వెసులుబాటు ఇవ్వాలని ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న మారడం జరిగింది. అదే ఇప్పుడు మేము ఆ సీతక్క గారిని కూడా ఈ నిరాహార దీక్ష సందర్భంగా మీరు ఇప్పుడు మా జిల్లాకు ఇన్ఛార్జి మంత్రులు, మీరు ఒక స్వతహాగా ఆదివాసి బిడ్డ ఉండి మా పోడు వ్యవసాయం గురించి దాంట్లో మీరు స్వయంగా కళ్ళతో చూసి చెవులతో విన్నా మీకు తెలియంది ఏం లేదు. మరి మీరు కూడా రాష్ట్ర ప్రభుత్వంతో మన ముఖ్యమంత్రి వాళ్ళతో కానీ అటవీ శాఖతోటి ఈ జిల్లాలో ఉన్నటువంటి కానీ ఉమ్మడి ఆదిలాబాద్ కానీ ఆదిలాబాద్ నుంచి పెడితే భద్రాచలం వరకు ఉన్న ఒకటే సమస్య కాబట్టి మన రాష్ట్రంలో మీరు ఇక్కడ ఉన్న అటవీ అధికారులతోటి మా చట్టాలను భంగం కలగకుండా మీ పర్యావరణాన్ని మేము విధ్వంసం చేయకుండా, మేము పర్యావరణానికి వ్యతిరేకం కాదు, మేము వన్యప్రాణులకు మేము ఎప్పుడు కూడా వేటాడలేదు. ఆ చట్టంలో ఆదివాసులు ఎప్పుడు కూడా వన్యప్రాణులను వేట చేయలేదు, ఇష్టం వచ్చినట్టు చెట్లను కూడా మేము ధ్వంసం చేయలేదు. ప్రభుత్వాలే కొన్ని అభివృద్ధి పేరు చెప్పి ఇప్పుడు సింగరేణి కావచ్చు, ఇక్కడ ఓపెన్ కాస్ట్లతో కావచ్చు, భూములు మాయే, పర్యావరణం వాదే, అక్కడ ఉన్న నిధి నిక్షేపాల కోసము పర్యావరణాన్ని ధ్వంసం చేసే ప్రభుత్వాలు అభివృద్ధి పేరుతోనే ప్రభుత్వాలే ఒక పర్యావరణ చట్టాన్ని ఉల్లంఘిస్తానని మేము నిజ కరాఖండిగా నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే మాకు అభివృద్ధి ముసుగులో ఎన్నో పారిశ్రామిక కాలుష్యము, నీటి ఇక్కడ మా తిర్యాని మండలంలో ఓపెన్ కాస్ట్ డోర్లు కావచ్చు, వట్టివాగు ప్రాజెక్ట్ ఉంది, దాదాపుగా ఒక 2 TMC water ఉన్న దానికి కాల్వలు ఈ రోజు వరకు కూడా రైతులకు ఇవ్వవలసిన ప్రభుత్వానికి సోయలేదు. కానీ అభివృద్ధి పేరిట సింగరేణికి ఆ భూములు కోల్పోయిన వాళ్ళకి నేటి వరకు కూడా మాకు ఇవ్వలేదు. ఎందుకంటే మాది ఎప్పుడు కూడా భూమి కోసమే మా అస్తిత్వమే. మేము ఎందుకంటే బాహ్య ప్రపంచంలో మా జీవన విధానాలు మేము సరిపోము కాబట్టి మేము మా ప్రాంతాలు మాకు అందుకనే ఈ దేశంలో ఉన్నటువంటి ఎవరైనా కానీ 5వ షెడ్యూల్ కానీ చేసి ఇతరుల ప్రమేయం లేకుండా మా సంస్కృతి, మా సాంప్రదాయాలు కావచ్చు, మా యొక్క మనోభావాలు దెబ్బకుండా ఇప్పుడు ఉన్న పాలక ప్రభుత్వాలు కావచ్చు, ఇక్కడ డిస్టిక్లో ఉన్న అడ్మినిస్ట్రేటివ్ ఎస్పీ కావచ్చు, కలెక్టర్ కావచ్చు, వీళ్ళు కూడా కొంచెం మా ట్రెడిషనల్ మా అంటే సాంప్రదాయకమైన సంస్కృతిని కాపాడుతూ ఇక్కడ ఉన్న మా యొక్క రాయి సెంటర్ కావచ్చు, మాకు ఒక పేషా కమిటీ ఉంటుంది. ఆ పేషా కమిటీ దిశానిర్దేశ వీళ్ళకే మా గ్రామాల్లో రావాల్సిన అవసరం ఉంటుంది. కానీ వీళ్ళు ఏం చేసినా ప్రజాపాలకులు అనేది ప్రభుత్వ నాయకులు అనేది కాకుండా మా యొక్క ఆదివాసులకు ఏం కావాలి? మేము పెద్దగా కోట్లు అడుగుతాం లేదు. మాకు కనీసం ఇప్పుడు బాహ్య ప్రపంచానికి పోవాలంటే తిర్యాని మండలం నుంచి ఎటు వెళ్ళాలన్నా, ఒక వైద్యపరంగా వెళ్ళాలన్నా, విద్యాపరంగా వెళ్ళాలన్నా ఒక 60 కిలోమీటర్లు మేము పోతేనే కానీ బాహ్య ప్రపంచం లేను. అటువంటిది కూడా మీరు సింగరేణికి పర్యావరణ తన్మట్లు ఒక దిక్కు నిర్బంధం చేస్తూనే, మరి మేము ఆ ప్రాంతం నుంచి వెళ్ళాలంటే మా రోళ్లకు ఇప్పటి పూర్వం జరిగిన రోళ్లకు కూడా అనుమతి లేకుండా ఒక పర్యావరణంతో అడ్డుకోవడం కూడా మీరు మా హక్కులను హరించినట్టయితే మానవుల హక్కుల కిందనే వస్తుందని దీని ప్రకారం కూడా అటవీ శాఖ అధికారులు మరియు దాని మీద మేము ఈ ఉధృతం కానీ ఇది నిరాదీసిన తర్వాత కూడా మేము రాష్ట్ర స్థాయి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం కూడా కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకు ఉన్న హక్కులను ఉల్లంఘనలు కానీ మాకు రావాల్సిన పార్లమెంట్ ద్వారా రావాల్సిన హక్కులకు కల్పించిన హక్కులకు భంగం కల్పిస్తే మేము కేంద్ర ప్రభుత్వంలో మా గిరిజన వ్యవహారాలు కాబట్టి జాతీయ SC ST కమిషన్లో కూడా మేము ఈ సమస్యను తీసుకుపోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ అటవీ భూములలో రెవెన్యూ భూములు కూడా ఒకటి దీనికి ఒక విధానమైన నిర్ణయం ఉంది. కానీ ఈ కలెక్టర్ గారు కావచ్చు, ఈ జిల్లా ఉన్న అటవీ అధికారి కూడా కావచ్చు, జాయింట్ సర్వే చేయండి, ఒక సెటిల్మెంట్ చేయండి. 1967 తెలంగాణ ఫారెస్ట్ యాక్ట్లో ఉన్నది. మీరు ప్రిలిమినరీ నోటిఫికేషన్ ఇచ్చి ఫైనల్ నోటిఫికేషన్ ఇవ్వకుండా భూములను, రెవెన్యూ అసైన్మెంట్ భూములను, గవర్నమెంట్ భూములను ఫారెస్ట్ వాళ్లకు అలాట్మెంట్ చేయడము ఇది మీ చట్టానికి విరుద్ధంగా అంటున్నాము. ఎప్పుడు కూడా మీరు ప్రజాభిప్రాయం చేయకుండా రెవెన్యూ భూములను ఫారెస్ట్ భూములకు డిక్లరేషన్ చేయకుండా ఆ తెలంగాణ ఫారెస్ట్ యాక్ట్ 1967లో 15 ప్రొవిజన్లు ఉంది. ఎందుకు అవి మీరు ఉల్లంఘన చేస్తున్నారో? మరి ఆ చట్టాలు ఉన్నప్పుడు ఆ చట్టాలను కూడా తొంగుల దొక్కి ఆదివాసి ప్రాంతాలనే కావాలనే అటవీ శాఖ కొంతమంది విరమ పొందిన అధికారులు ఒక ఆదివాసులు అంటే గిట్టి రాని వాళ్ళు ఒక చేసి పర్యావరణం అనుకుంటా ఒక గూచి చాకు చూపించి మాకు రోడ్లకు కావచ్చు, మంచినీటి కావచ్చు, మాకు విద్యాపరంగా మాకు మౌలిక చదువుల కొరకు అటవీ శాఖనే చూపిస్తారు. ఎందుకంటే ఒక దిక్కు ప్రభుత్వము గిరిజన ప్రాంతాల్లో ఈ ఇందిరమ్మ ఇల్లు పైలట్ ప్రాజెక్టుగా ఒక ప్రకటిస్తూనే ఇంకో దిక్కు అటవీ శాఖ వాళ్ళు వచ్చి ఇది మా భూమి అని ఉంటారు. మరి మీ చట్టాలు రాకముందు మేము దాదాపుగా 4 తరాల నుంచి 1947 కుమ్రం భీము ఏదైతే ఉద్యమం చేసినప్పుడు మీ చట్టాలు కూడా రాలేదు. 1972 మీ వన్యప్రాణి చట్టం అయినా కాకముందు కూడా 44 నుంచి ఉమ్మడి జిల్లాలో ఆదివాసులు అటవీ ప్రాంతంలో ఉన్నారు. మరి మీ చట్టం ముందు వచ్చిందా, మేము ముందున్నామా? మా మనోభావాలు ముఖ్యం. మేము అప్పుడు పర్యావరణానికి ఎప్పుడు కూడా అడ్డం కాదు. అప్పుడే పర్యావరణము చాలా సమతుల్యంగా ఉండే. ఇప్పుడు మీరే అభివృద్ధి పేరంగా ఈ కార్పొరేట్ వ్యవస్థలకు మీరు ఒక దారదత్తం చేసి అభివృద్ధి పేరంగా పర్యావరణాన్ని విధ్వంసం చేసేది ప్రభుత్వ పాలసీలే కార్పొరేట్ సంస్థలకు. మేము ఈ రోజు కూడా పర్యావరణాన్ని ఎక్కడ కూడా ఉల్లంఘించలేదు. మీరే ప్రభుత్వం కాబట్టి దీనికోసం మేము మాకు రాజ్యాంగం కల్పించిన ప్రకారము మా నిరసనలు కావచ్చు, ప్రభుత్వం దృష్టానికి ఈ రిలే దీక్షలు కానీ, ఉమ్మడి ఆదిలాబాద్లో కానీ, భద్రాచలం కానీ, ఏటూరు నాగారం కానీ ఉన్న 9 రాష్ట్రాల్లో ఇది ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం చేసిన చట్టం కాబట్టి ఈ 9 రాష్ట్రాల్లో ఉన్న ఎవరు ఆదివాసులకు కూడా ఈ చట్టానికి పొందే ఎంజాయ్ చేసే హక్కు ఉన్నది. కాబట్టి దీన్ని అటవీ శాఖ వాళ్ళు కావచ్చు, అక్కడ ఉన్న స్థానిక ప్రభుత్వ నాయకులు కూడా దీని మీద చర్చి మా ఆదివాసీ సంఘాలతో కావచ్చు, అందరితోటి అభిప్రాయాలు తీసుకొని మా యొక్క నిర్ణయం తీసుకొని మరి పేషా కమిటీ ఈ గ్రామాల్లో కారిడార్లు ప్రకటించేటప్పుడు నోటిఫికేషన్ కలెక్టర్ కావచ్చు, జిల్లా అటవీ శాఖ కావచ్చు, మరి ఏజెన్సీ చట్టాలను మా 5వ షెడ్యూల్లో రాజ్యాంగం కల్పించిన దాన్ని కూడా ఉల్లంఘన చేస్తారు. కాబట్టి వీళ్ళ పైన కూడా మేము న్యాయస్థానాల్లో వీళ్ళను దృష్టికి తీసుకుపోవటానికి కూడా మేము కార్యాచరణ చేస్తున్నాం. ఎందుకంటే ఆదివాసులు ఉన్న ప్రాంతాల్లోనే అభివృద్ధి ఉంటుంది, నిధి నిక్షేపాలు ఉన్నాయి. మరి మా మనోభావాలు చెప్పకుండా, మా నిర్ణయాలు లేకుండా మీరు ఎక్కడనో కూర్చొని నిర్ణయాలు చేసి పోలీసు బలగాలను పెట్టి చేసుడు మా హక్కులను మీరు హరించినట్టే అవుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తూ జై. అయితే మేము ఈ శాంతియుత నిరాహార దీక్ష చేస్తూ కూడా ప్రభుత్వం కూడా స్పందించని ఎడల మేము ఉమ్మడి ఆదిలాబాద్ కానీ 5వ భూభాగంలో మేము పేషను అమలు చేయడానికి ఎవరు కూడా మా అనుమతి రాకుండా మేము ప్రభుత్వానికి కానీ కోర్టుల ద్వారా ఈ నిర్బంధాలు పెట్టడానికి మేము రాయ్ సెంటర్ కానీ రాజ్గోండ్ సేవా సమితి కానీ, ఎందుకంటే పేషా కూడా పార్లమెంట్ చేసింది కదా, 73వ సవరణ 74 స్థానిక సంస్థలకు ఇచ్చేదాన్ని ఎక్స్టెన్షన్ చేశారు. 244 క్లాజ్ ఏ ప్రకారం అమెండ్మెంట్ ద్వారా మా పాలనలో కొన్ని ఇక్కడ మినహాయింపులు ఉన్నాయి. షెడ్యూల్ ప్రాంతాల్లో ఇతరులకు ప్రవేశం లేనప్పుడు కనీసంగా మాదేదైతే మా నాటే మావరాజ్, మా నాటే మావ సర్కార్, గ్రామ పటేల్ ఆధీనంలో ఉంటాము. ఏదైనా కానీ ఇప్పుడు మీరు మా అనుమతి లేకుండా మా ప్రాంతాల్లో రాకుండా మేము కూడా ఒక నిర్ణయం చేసి మరి పార్లమెంటు ద్వారా మళ్ళా సుప్రీంకోర్టు కూడా మేము పోయి దీన్ని ఛాలెంజ్ చేస్తానికి ఉన్నాం. ఎందుకంటే మీ ఓట్లతో ప్రభుత్వంతో పరిపాలన లేదు, మా సంస్కృతి మా 5వ భూభాగాలకి నిరాహార దీక్ష చేసి, ఎందుకంటే ఇక్కడ కుమ్రం భీము కావచ్చు, జార్ఖండ్లో బిర్సా ముండా కావచ్చు, మహారాష్ట్రలో సెడిమకి బాపురావు కావచ్చు, ఆ పోరాటాల స్ఫూర్తిగానే మేము వారసులుగా మీరు మాకు శాంతియుతంగా సమస్యలు పరీక్షించినప్పుడు మా హక్కులను మేము సాధిస్తాం. మీరు కొత్తగా మాకు ఇవ్వాల్సింది ఏం లేదు. ఎందుకంటే మీరు మా శాంతి, మా సమస్యలను శాంతి భద్రత దృష్టిలో చూస్తే మేము సామరస్యంగా సహకరిస్తాం. కానీ మీరు ప్రతిదాని లా అండ్ ఆర్డర్ కానీ అవి కాకుండా మా అభివృద్ధి, మాకు హక్కులను కూడా సమస్యను మాకు ఒక బతికే హక్కును కల్పించండి. అడవిలో మేము అడవిని కాపాడింది మేమే. ఎందుకంటే పర్యావరణ నిపుణులు చెప్తారు, మనకు నైజాం గవర్నమెంట్లో హైమండరాఫ్ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ ప్రకారం ఈరోజు సీలింగ్ 15 ఎకరాల భూములు ఉన్నాయి. ఆ భూములు టీజీఎం పద్ధతి కింద తెలంగాణ ప్రభుత్వం వచ్చిన తర్వాత సర్వేలు చేసి ఇస్తే ఈ అటవీ శాఖ వాళ్ళు వీళ్ళు ప్రిలిమినరీ గజిట్ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఫారెస్ట్ వాళ్లకు అభయారణ్యాలుగా ప్రకటిస్తాను మా అభిప్రాయం లేకుండానే. ఇది చట్టానికి వ్యతిరేకంగానే మేము చెప్తున్నాము. ఇదే మరి ఈ రోజు కూడా స్పందించని తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, మన జిల్లా మంత్రివర్యులు సీతక్క గారు కావచ్చు, ఈ మన స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, మన ఆదివాసీ ఎమ్మెల్యే కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి తీసుకుపోయి ఈ సమస్యను సానుకూలంగా స్పందిస్తారని నేను నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నా. రామ్ రామ్, జై సేవ.